SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. ఈ సంవత్సరంలో సుమారు 3500 మంది భారత మిలియనీర్లు మెరుగైన సంఘం కోసం, వ్యాపార అవకాశాల కోసం భారత్ని వీడి పలు దేశాలలో స్థిరపడనున్నారు అని Henley private wealth migration report 2025 వెల్లడించింది. దీనివల్ల భారత్కు $26 బిలియన్ డాలర్ల లోటు ఏర్పడినప్పటికీ గత కొన్ని సంవత్సరాల సంఖ్యతో పోలిస్తే తక్కువే అని తెలిపింది.
కుంభవృష్టి, భారీ వరదల కారణంగా ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లోని పలు జిల్లాలలో ఆకస్మిక వరదలు సంభవించగా 17 మంది మృతి చెందరాని, వందల కోట్ల ఆస్తి నష్టం కలిగిందని మంత్రి జగత్ సింగ్ తెలిపారు.
మొదటి భార్య ఉండగానే ఉత్తరాఖండ్ మాజీ BJP ఎమ్మెల్యే సురేష్ రాథోడ్ ప్రముఖ నటి ఊర్మిళా సనావర్ను పెళ్లి చేసుకోవడంతో ఆగ్రహించిన బీజేపీ నాయకత్వం క్రమశిక్షణా చర్యలలో భాగంగా సురేష్ను పార్టీ నుంచి 6 ఏళ్లు సస్పెండ్ చేసినట్టు బీజేపీ జనరల్ సెక్రటరీ రాజేంద్ర వెల్లడించారు.
ఆంధ్ర తెలంగాణ సరిహద్దులో భద్రాచలంకు సమీపంలో ఉన్న పురుషోత్తపట్నం, ఏటపాక, పిచుకలపాడు, కన్నాయిగూడెం గ్రామాలను పాలనా సౌకర్యార్థం ఆంధ్రా నుంచి తెలంగాణలో కలపాలి అని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కోరారు.
దర్శకుడిగా ప్రముఖ సినిమాలు రూపొందించినప్పటికీ కుబేర సినిమా తనకెంతో ప్రత్యేకమని, దర్శకుడిగా తను చాలా గర్వపడుతున్నాను అని దర్శకుడు శేఖర్ కమ్ముల భావోద్వేగానికి గురి అవ్వగా, తను గత సినిమాల కంటే ఎక్కువగా ఈ సినిమా కోసం కష్టపడ్డాను అని, 100 కోట్ల కలెక్షన్ రాబట్టి విజయం సాధించడం తనకు మరింత ఆనందాన్ని ఇస్తుంది అని మీడియాతో తెలిపారు. ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంపులను దేవుడికి శత్రువులని, ఇస్లామిక్ రిపబ్లిక్ నాయకత్వాన్ని బెదిరిస్తున్నారని, వీరిద్దరిని ఓడించాలని పిలుపునిస్తూ వీరిద్దరిపై ఇరాన్ మత గురువు గ్రాండ్ అయతొల్లా నాసర్ మకరెన్ షిరాజీ ఫత్వా జారీ చేశారు.
బంగారం ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న సూడాన్లో తాజాగా ఒక బంగారు గని కుప్పకూలి 11 మంది కార్మికులు మరణించగా మరో 8 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఇక్కడ తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి.
కోల్కతాలో 24 ఏళ్ల లా విద్యార్థినిపై జరిగిన సామూహిక అత్యాచారం కేసు దర్యాప్తును పోలీసులు ముమ్మరం చేశారు. ఈ దారుణ ఘటనపై విచారణ జరిపేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో సీసీటీవీ ఫుటేజ్ కీలకం కానుంది.
కొబ్బరి ధర ఎన్నడూ లేని రికార్డు సృష్టించేసింది. ఎప్పుడూ 12,000 కూడా దాటని 1000 కొబ్బరికాయల ధర ఏకంగా 23,000కు చేరటంతో అటు కొబ్బరి రైతులు సంబరాలు జరుపుకోగా, ఇటు కొబ్బరి నీళ్ల ధరలు చెత్తెక్కతాయని ప్రజలు వాపోతున్నారు.